Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2026లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క రిటర్నింగ్ లిస్ట్ కానీ అదేవిధంగా రిలీజ్ చేసిన లిస్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఓవరాల్ టీం ఏ విధంగా ఉంది, మినీ ఆక్షన్లో వచ్చేసరికి Royal Challengers Bengaluru purse value ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు మెయిన్ ఎవరెవరిని టార్గెట్ చేసే అవకాశం ఉంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2026 సంబంధించి రిటర్నింగ్ లిస్ట్ అదేవిధంగా రిలీజ్ చేసే ప్లేయర్ లిస్ట్ మాత్రం అయితే 10 ఫ్రాంచైజీలు ఇప్పటికే ప్రకటించడం జరిగినాయి. చాలా టీంలు మాత్రమైతే స్టార్ ప్లేయర్ అయితే వదులుకోవడం జరిగింది. మరికొన్ని టీంలు వచ్చేసరికి కోర్ టీం ఉంచుకొని మిగతా ప్లేయర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా సీజన్ ప్రారంభానికి ముందే కొంతమంది ప్లేయర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మెయిన్గా చూసుకుంటే కోర్ టీంకే ఎక్కువ అంటే ఎక్కువ ఆర్సీబీ మేనేజ్మెంట్ అయితే ప్రాధాన్యత ఇచ్చినట్టు అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. రిలీజ్ ప్లేయర్ లిస్ట్లో చూసుకుంటే చాలామంది స్టార్ ప్లేయర్ లేకపోవడం, అంతా తక్కువ స్థాయి ప్లేయర్ ఉండడంతోనే దీన్ని బట్టి చూస్తేనే కోర్ టీంకే ఆర్సీబీ మాత్రమైతే ఓటేయడం జరిగింది. కోర్ టీంను మాత్రమే అంటి పెట్టుకోవడం ఉండడం జరిగింది క్లియర్ కట్గా. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఈ సీజన్ రిటర్నింగ్ లిస్ట్లో కానీ రిలీజ్ చేసే లిస్ట్లో కానీ ఎవరెవరు ఉన్నారు, వారు ఎందుకని రిలీజ్ చేశారు అనే కారణాలతో పాటు క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ఆర్సీబీ వచ్చేసరికి ఈ సీజన్లో రిలీజ్ చేసే ప్లేయర్ లిస్ట్లో 9 మంది ప్లేయర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో చూసుకుంటే మాత్రమైతే స్వస్తిక్ చికారా, మయాంక్ అగర్వాల్, టిమ్ సీఫెర్ట్, లివింగ్స్టోన్, మోనాజు బాగే, లుంగి ఎంగిడి, బ్లెస్సింగ్ ముజరబాని, మోహిత్ రైతే వంటి ప్లేయర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చూసుకుంటే మాత్రమైతే లివింగ్స్టోన్ అదేవిధంగా లుంగి ఎంగిడి స్టార్ ప్లేయర్ని అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఇద్దరు ప్లేయర్లు వచ్చేసరికి బౌలింగ్లో మరి లుంగి ఎంగిడి, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్, అదేవిధంగా ఫినిషర్గా లివింగ్స్టోన్ మాత్రమైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇద్దరు కీ ప్లేయర్లు మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎందుకు రిలీజ్ చేసింది, ప్రజెంట్ వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి రిలీజ్ చేయడం జరిగిందా లేకపోతే గతంలో చూసుకుంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి రిలీజ్ చేసిందా అనేది అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరు స్టార్ ప్లేయర్ మాత్రమే ఉండడం జరిగింది. మిగతా ప్లేయర్స్ వచ్చేసరికి నామమాత్ర ప్లేయర్స్ అయితే రిలీజ్ చేసింది. వాళ్ళు కొత్త టీంతోని కొత్త బ్యాకప్ ప్లేయర్తో వెళ్ళాలనే ఉద్దేశంతో అయితే మిగతా ప్లేయర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మయాంక్ అగర్వాల్ వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో గత సీజన్లో సక్సెస్ కాలేకపోవడంతోనే అయితే మయాంక్ అగర్వాల్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అతనితో పాటు లివింగ్స్టోన్, లుంగి ఎంగిడి ప్లేస్లు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. 3 ప్లేస్లో వచ్చేసరికి ఇప్పటికే బ్యాకప్ అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే ఉండడం జరిగింది. కాకపోతే వారికి బ్యాకప్గా మరో ప్లేయర్ని అయితే మినీ ఆక్షన్లో అయితే కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే 9 మంది ప్లేయర్లని మాత్రమైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొన్ని కారణాల వల్ల అయితే రిలీజ్ చేస్తున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది.
అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి ట్రేడింగ్ ద్వారా కానీ, జట్టు నుంచి మరో జట్టుకి వెళ్ళడం కానీ ఎటువంటి ట్రేడింగ్ మాత్రమైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నుంచి అయితే జరగలేదు. ఓవరాల్గా వాళ్ళ టీం మాత్రమైతే ఈ విధంగానే ఉంది. Rajat Patidar captain, Virat Kohli, Devdutt Padikkal, Phil Salt, Jitesh Sharma, Krunal Pandya, Swapnil Singh, Tim David, Romario Shepherd, Jacob Bethell, Josh Hazlewood, Yash Dayal, Bhuvneshwar Kumar, Nuwan Thushara, Rish Salam, Abhinav Singh, Suyash శర్మతో కూడిన ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే 17 మంది ప్లేయర్ని అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 8 మంది ప్లేయర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మినీ యాక్షన్లో వచ్చేసరికి 8 మంది ప్లేయర్ని అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ లిస్ట్లో కోర్ టీమ్, అదేవిధంగా స్ట్రాంగ్ ప్లేయింగ్ 11 అయితే ఉండడం జరిగింది. గత సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. ఆ టీంను మాత్రమైతే అలాగే కొనసాగించిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ టీంలో మాత్రం ఎవ్వరు మాత్రం అయితే చేంజ్ చేయలేదు. ప్లేయింగ్ 11 గతంలో ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అయితే ఉండే అవకాశం ఉంది. అది మాత్రమైతే ఆర్సీబీ మేనేజ్మెంట్ అయితే కొనసాగించింది అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే మినీ యాక్షన్లో వచ్చేసరికి వీళ్ళ బ్యాకప్గా అయితే ఎంచుకునే అవకాశం అయితే క్లియర్గా ఉంది. మరి చూడాలి, మినీ యాక్షన్లో వచ్చేసరికి Royal Challengers Bengaluru purse value 16 కోట్ల 40 లక్షలు మినీ యాక్షన్లో అయితే పాల్గొనబోతుంది ఆర్సీబీ. మరి మంచి మనీ ఉందని చెప్పుకోవచ్చు. 16 కోట్లతోనైతే బ్యాకప్ ప్లేయర్ని అయితే ఎంచుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే బౌలింగ్ పొజిషన్లో అయినా కానీ ఎక్కువ అంటే ఎక్కువ ఆల్రౌండర్ పొజిషన్ల పైన ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకుంటే ఆల్రౌండర్ కోటా కింద కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉంది. అదేవిధంగా స్పిన్ బౌలింగ్లో కూడా కొంచెం అయితే మెరుగుపరుచుకోవాలి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే. అదేవిధంగా పేస్ బౌలింగ్ మరికొంత బెంచ్ని అయితే పరిమితం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. బ్యాటింగ్ పొజిషన్లో మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్ అయితే ఉంది. ఏమన్నా ఉంటే ఆల్రౌండర్, అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో కొంచెం మెరుగైన ప్రదర్శన మినీ యాక్షన్లో చేస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే తిరుగుండదు. ఇప్పటికే వాళ్ళ టీం మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ టీం అయితే ఉండడం జరిగింది. అందరు ప్లేయర్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్తో పాటు యంగ్స్టర్స్ కూడా కలిగి ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మిక్సింగ్తోనైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. అయితే ఆర్సీబీ మాత్రం అయితే గత సీజన్లో అయితే విశ్వ విజేత నిలిచిందంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే నిలవడం జరిగింది. సేమ్ అదే ప్రదర్శన ఈ సీజన్లో కూడా కొనసాగించాలని అయితే ఆర్సీబీ మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. అందుకు తగ్గట్టు అయితే ప్లేయర్ల యొక్క ఎంపిక కానీ, ప్లేయర్ల యొక్క రిటర్నింగ్ లిస్ట్ కానీ, రిలీజ్ లిస్ట్ అయితే పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా చేసిందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, మినీ యాక్షన్లో వచ్చేసరికి ఆర్సీబీ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ ప్లేయర్ని అయితే కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది, మిగిలిన 8 స్లాట్స్లను ఎలా భర్తీ చేస్తున్నా అయితే చూడాలి. మినీ యాక్షన్ తర్వాత యొక్క ఆర్సీబీ యొక్క ఫుల్ స్క్వాడ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అప్పుడు వాళ్ళ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది ఒక అంచనా అయితే అప్పుడు క్లియర్ కట్ అయితే మరికొన్ని వీడియోలు అయితే చేస్తాను. అదేవిధంగా ఇప్పటికే వచ్చేసరికి ముంబై ఇండియన్స్, అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్స్ సంబంధించి వాళ్ళ యొక్క రిటర్నింగ్ లిస్ట్ కానీ, రిలీజ్ లిస్ట్ కానీ, అదేవిధంగా క్యాష్ ట్రేడింగ్ ద్వారా కొనుగోలు క్యాష్ ట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేసిన ప్లేయర్ లిస్ట్ కానీ అయితే పూర్తి అప్డేట్ అయితే వీడియోలో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో వచ్చేసరికి ఛానల్లో ఉంటే చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.